ఈ మధ్య రీసెంట్గా చాలా చాలా సందర్భాల్లో మనం వింటున్న మాట, chandrababu naidu గారు విజనరీ ఓ తెగ ఊదరగొడుతున్న మాట, జనాభా పెరుగుదల, జనాభాని పెంచండి, జనాభా తగ్గిపోతుంది, 2031కి ఇలా ఉంటుంది, 2057కి ఇలా ఉంటుంది, 2050కి ఇలా ఉంటుంది. ఇలా విజనరీ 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 పేరుతో ఓ తెగ ఊదరగొడుతున్న విషయం ఏంటంటే జనాభాని పెంచండి అని. ఇక్కడ chandrababu naidu గారి మాటలు ఒకసారి ఆయన మాటల్లోనే మీకు ఒకసారి వినిపిస్తాను. వినిపించిన తర్వాత ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఈజీగా ఎస్ నాగేష్ చెప్పింది కరెక్టే అని అనిపించేలాగా మీ అందరికీ ఒక మాట అయితే నేను చెప్పదలుచుకున్నాను. నా స్థాయిలో నాకు తోచిన పూర్తి విశ్లేషణ మీకు ఇస్తాను. ఇందులో మీరైతే కనుక నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తేనే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత ఎక్కువ మందికి వెళ్తుంది. దీనివల్ల విషయం అనేది జనానికి అర్థమవుతుంది. ముందుగా chandrababu naidu గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి వినేయండి.
ఎవ్రీ కపుల్ 2.1 చిల్డ్రన్కి లైఫ్ టైంలో భర్తిస్తే దానివల్ల సేమ్ పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. ఎక్కువైతే ఎక్కువ అవుతుంది, తక్కువైతే తగ్గిపోతుంది. ఇప్పుడు ఎక్కడున్నాం మనం అంటే 2025 1.8 అక్కడున్నారు. ఇప్పటికే 1.93 21కి. అంటే కంట్రీలో కూడా పాపులేషన్ తగ్గుతూ ఉంది. మందైతే 1.51, ఇంకా బాగా తగ్గిపోయింది. సౌత్ ఇండియా మొత్తం డేంజర్ ట్రెండ్లో ఉంది, డేంజర్ సిగ్నల్స్ మోగుతున్నాయి. ఇంకా రాను రాను ఇప్పుడు South Korea 0.7, Japan same thing, even యూరోప్లో జర్మనీ ఇవన్నీ కూడా సేమ్ థింగ్. చైనా కూడా డిమినిషింగ్ పాపులేషన్. వాళ్లకు మనకు చూస్తే వాళ్ళ పాపులేషన్ మనకంటే ఎక్కువ ఉండి వాళ్ళు మనకంటే తగ్గారు. మన జనాభా పెరిగింది. ఇది కొన్ని రోజులు ఉంటుంది, మళ్ళీ మనం కూడా తగ్గుతాం. So this is where population as asset. ఆస్తి జనాభానే. అది మర్చిపోయి సంపద సృష్టిస్తున్నామని జనాభాను మర్చిపోతే మనం సృష్టించిన సంపద ఎవరికి ఇవ్వాలనో మనకే తెలియదు.
ఒక నిమిషం,
కడానే శ్మశానంగా తయారవుతుంది.
ఇక్కడ ఎవరికి కౌంటర్ వేస్తున్నాడు? మామూలుగా మిగతా అంతా మాట్లాడుకుందాం, మిగతా అంతా మళ్ళీ చూపిస్తాను. కానీ అదే పనిగా మొత్తం చూపిస్తూ ఉన్నా కూడా కొంచెం బోర్ అనిపించవచ్చు కదా, అందుకే ఎక్కడిదక్కడ విశ్లేషణ చేసేద్దాం. ఈయన జనాభా తగ్గిపోతోంది, మొత్తం దేశం లేదా ప్రపంచం ఇదంతా కూడా చాలా గడ్డు పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది అని చెప్తున్నాడు. దీనికి గతంలో చెప్పిన మాట నేనే చెప్పాను, ఏమని సంతానాన్ని తగ్గించుకోమని నేనే చెప్పాను, నేనే చెప్పాను, నేనే చెప్పాను అని చెప్పాడు. ఇప్పుడు ఇలా తగ్గాలనే కదా ఒకప్పుడు తగ్గించుకోమని చెప్పింది. కుటుంబ నియంత్రణ పాటించుకోమన్నది దేనికి? జనాభా విపరీతంగా పెరిగిపోతోంది, ఇలా పెరగకూడదు, కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసే కదా, అలా తగ్గించుకోవడం కోసమే కదా కుటుంబ నియంత్రణ పాటించమని చెప్పింది. మరి ఇప్పుడు వచ్చేసి మొత్తం విజనరీ ఏమైంది? ఈయన విజనరీ ఏమైంది?
ఈయన ఒక్కరినే కన్నాడు, ఈయన కొడుకు ఒక్కరినే కన్నాడు. వీళ్ళు మాత్రం ఇప్పుడు ఏం చెప్తున్నారు, 2.1 ఎవరైతే మొత్తం ప్రతి ఒక్కరు కూడా 2.1%ని కనాలి అంటున్నారు. ఇది ఇద్దరేసిన కందాం అని అనుకుందాం, పోనీ అందరు కూడా ఇద్దరేసిన కందాం. ఒక్క మాట నాకు తెలియక అడుగుతాను, ఈయన చెప్పిన దానిలో ఎప్పుడైనా సరే ఇంతకుముందు జనాన్ని కుటుంబ నియంత్రణ పాటించాలి అని అన్నారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఎవరైనా సరే, Chandrababu Naidu ని విశేషంగా పాపులర్ అయిన వాళ్ళు ఎవరైనా సరే, నాకు నేనుగా కాకుండా కుటుంబ నియంత్రణ అనేది నేను కేవలం Chandrababu Naidu గారు చెప్పడం వల్లనే ఒక్కడిని కన్నాను, లేదంటే ఇద్దరిని కన్నాను, లేదంటే నేను 10 మందిని కనేవాడిని, 5గురిని కనేవాడిని అని చెప్పేసి ఎవడైనా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగలడా? ఎవడైనా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వగలడా? ఎస్, నేను Chandrababu Naidu చెప్పడం వల్లనే నేను ఒక్కరిని కన్నాను, లేదు నేను Chandrababu Naidu గారు చెప్పడం వల్లనే ఇద్దరిని కన్నాను, లేకపోతే ముగ్గురు నలుగురిని కనేసేవాడిని అని ఎవరైనా చెప్పగలరా? పోనీ ఇప్పుడు ఈ స్థాయిలో ఇప్పుడున్న పొజిషన్లో ఈయన చెప్తున్నది ఏంటి, ప్రతి ఒక్కరు కూడా మరొక 2.1% 2.1%ని పెంచండి అని చెప్తున్నాడు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఈయన చెప్పాడని చెప్పేసి ఇంకొక ఇద్దరు ముగ్గురిని ఎవరైనా కంటారా? ఎస్, Chandrababu Naidu గారు, మా Chandrababu Naidu గారు మొత్తం ఆయన మాటే మాకు శిరోధార్యం, ఆయన చెప్పడం వల్ల మాత్రమే మేము కనేస్తున్నాం అని చెప్పేసి ఈ రోజు నుంచి అదే పనిలో ఉంటామని చెప్పేసి ఎవరైనా కంటారా? అంతెందుకు, ఈయన ఉన్నారు, ఒక్కరినే కన్నారు, లోకేష్ ఒక్కరినే కన్నారు. ఇప్పుడు ఏమైనా రెండో పెళ్లి చేసుకుని ఇంకొకరిని ఏమైనా కంటారా? లేదు. లోకేష్ ఉన్నారు, ఆయన ఒక్కడు దేవాంశను ఒక్కరినే కన్నాడు. ఆయన మళ్ళీ ట్రై చేసి ఇంకొకరిని ఏమైనా కంటారా? ఇంకో 2.1%ని పెంచుతారా? జరగని పనులు కదా ఇవి, జరిగే పనులు కాదు కదా. పోనీ ఒకవేళ ప్రపంచం మొత్తం ఈయన చెప్పినట్లుగా అంటే ఏదైతే లోకం పోకడ జరుగుతుందో దాన్ని అనుసరించి ఈయన మాట్లాడేస్తుంటాడు. ఏదైనా టాపిక్ తీసుకున్నాడంటే ఎక్కడి నుంచి తీసుకుంటాడు? అక్కడి నుంచి తీసుకుంటాడు. ఆ టాపిక్ని తీసుకుని ఓ తెగ ఈయనకు అనుకూలంగా మార్చుకుని విజనరీ చూపిస్తాడు. జనం ఏమనుకోవాలి, అబ్బో మా Chandrababu Naidu 30 సంవత్సరాల తర్వాత గురించి ఇప్పుడు ఆలోచించేస్తున్నాడు రా, ఎంత గ్రేట్ రా, ఇలా ఆలోచిస్తారు. ఎందుకు? ఈయన అభిమానులు, పచ్చ బ్యాచ్ అంటాం కదా, ఈ పచ్చ బ్యాచ్, ఎల్లో మీడియా, వీళ్ళు మాత్రమే ఇలా ఆలోచిస్తారు. ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను, ఒకవేళ జనాభా తగ్గిపోతుంది అని అనుకుందాం, ఎప్పుడు 2031కి కానీ 2057కి కానీ 2050కి కానీ ఎప్పటికో తగ్గిపోతుంది అని అనుకుందాం. 2030లో కుటుంబ నియంత్రణ పూర్తిగా ఆపేశారు అనుకోండి, సరిపోదా? అప్పుడు మరి పెరగదా? కుటుంబ నియంత్రణ మొత్తం ఎక్కడ కూడా ఆపరేషన్లు చేయడం మానేసి జనాభాని పెంచడమే పనిగా పెట్టుకుంటే పెరగదా జనాభా? దానికోసం ఇంతలా రాద్ధాంతాలు ఇవంతా చెయ్యాలా? ఒకప్పుడు ఇంత తక్కువ జనాభా ఉండేది కదా, ఇప్పుడు ఏమంటున్నారు, ఇన్ని రోడ్లు వేసేస్తున్నాం, ఇంత పెద్ద రోడ్లు ఉంటాయి కానీ జనాభా ఉండరు, ఇంత పెద్ద ఎయిర్పోర్ట్లు ఉంటాయి కానీ జనాభా ఉండరు. ఇప్పుడు గగ్గోలు పెడుతున్నది ఏంటి?
హైదరాబాద్ని తీసుకుందాం, అక్కడ మొత్తం, లేదంటే బెంగళూరు సిటీని తీసుకుందాం, లేదంటే న్యూఢిల్లీని తీసుకుందాం. ఏం గగ్గోలు పెడుతున్నారు? ట్రాఫిక్ ఎక్కువైపోయింది, జనాభా ఎక్కువైపోయారు, పొల్యూషన్ పెరిగిపోతుంది, భూమండలం మొత్తం నాశనం అయిపోయే స్థితికి వచ్చేస్తుంది అని చెప్పేసి కదా ఎక్కువ మంది గగ్గోలు పెడుతున్నది. ఢిల్లీ సిటీ, అక్కడ ఢిల్లీకి మొన్న గ్వాలియర్ వెళ్ళాను. గ్వాలియర్కి నేను వెళ్ళి చూస్తే అక్కడ గ్వాలియర్ సిటీని అంతలా డెవలప్ చేయడానికి కారణం ఏంటి? అంత పెద్దగా గ్వాలియర్ సిటీని ఎందుకు నిర్మించారు అంటే ఈ జనాభా అంతా కూడా ఢిల్లీకి చేరిపోయి ఢిల్లీలో జనాభా పెరిగిపోకుండా ఉండడం కోసం ఇక్కడ ఆల్టర్నేటివ్గా ఈ సిటీని తయారు చేశారంట. ఈ సిటీని, గ్వాలియర్ సిటీని అభివృద్ధి చేశారు. అక్కడ ఈ పాపులేషన్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోకుండా ఉండడానికి, అంటే జనాభా ఎక్కువ అయిపోకుండా ఉండడానికి. తగ్గుతోంది అంటే సంతోషించాల్సిన విషయమే కదా. పోనీ లేదు ముప్పు వాటిల్తుంది అంటే కనుక పెంచుకోవడానికి ఆస్కారం అప్పుడు కూడా ఉంటుంది కదా. ఒకప్పుడు జనాభా చాలా తక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇంత పెరిగాం, మళ్ళీ పెంచుకోవడం ఎంతసేపు? దాని గురించి ఇంత ప్రతి దానిలో కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు అవసరమా? అవసరమా? నాకైతే అర్థం కావట్లా. ఈయన తాలూకు విజనరీ. పోనీ ఈయన విజనరీస్ అనుకుందాం, ఏమని విజనరీ చేయాలి? ఏమంటాడు? సంపద సృష్టిస్తే, ఇక్కడ మాట అదే అన్నాడు, ఇంత జనాభా తక్కువ ఉండి సంపద సృష్టిస్తే ఏం లాభం?
So this is where population as asset. ఆస్తి జనాభాని అది మర్చిపోయి సంపద సృష్టిస్తున్నామని జనాభాను మర్చిపోతే మనం సృష్టించిన సంపద ఎవరికి ఇవ్వాలో మనకే తెలియదు.
బా, ఇప్పుడు ఈయన సంపద సృష్టించేస్తున్నాడు తెగ.
కణాన్ని శ్మశానంగా తయారు.
ఇప్పుడు ఉన్న వాళ్ళకి సంపద విపరీతంగా సృష్టించి పెట్టేస్తున్నాడు. ఈ సంపద అంతా ఎవరికి ఇవ్వాలో అర్థం కావట్లా. chandrababu naidu గారి సంపద మనం మొన్న మొన్న కదా తెలిసింది, దేశంలోనే అత్యంత ధనవంతుల లిస్టులో ఉన్నాడు కదా ఈయన. అంత సంపద ఎవరికి ఇస్తాడు? ఒక్క నారా లోకేష్కి ఇస్తాడు, ఇంకా కాకపోతే ఒక్క దేవాంశ్కి ఇస్తాడు, అంతే కదా. ఆల్రెడీ దేవాంశ్ తాలూకా ఆస్తి కూడా కోట్లలో ఉంది కదా. ఈ సంపద అంతా ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇచ్చేసుకుంటాడు? అంటే జనాభా సంపద అయితే సృష్టించేస్తున్నాను, ఇంత సంపద సృష్టించాను నేను, నా కొడుక్కి మాత్రమే ఒక్కడే ఉన్నాడు, అలాగే మనవడు మాత్రం ఒక్కడే ఉన్నాడు, మీరు మాత్రం ఇలా కాకండి అని చెప్పేసి చెప్తున్నాడా? ఇదేనా విజనరీ? విజనరీ అంటే ఏంటి? ఇవ్వాల్సిన సూపర్ 6 పథకాలన్నీ ఎగ్గొట్టేసి, ఏదైతే సంక్రాంతి కానుకలు అప్పుడు ఎర్రవేశాడో అవన్నీ ఎగ్గొట్టేసి, జనం ఏదైతే ఒక పేదవాడు ఇప్పుడున్న పర్సన్లో, ఇప్పుడున్న వ్యక్తులు, ఇప్పుడున్న కుటుంబాలు, వీళ్ళు ఆర్థికంగా ఎదగడానికి jagan mohan reddy చేసిన అన్ని కూడా ఈయన ఆఫ్ చేయించేసి, ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టేసి, ఇప్పుడు ఆల్రెడీ ఏది చెప్తున్నాను ఏదంటే 400 ఎకరాలు. ఇది నిజంగా ఒక కీలకమైన పాయింట్. ఈ పాయింట్ మాత్రం చాలా మిస్ అవ్వకండి. 400 ఎకరాలు, నాలుగు పిల్లల్ని ఉంటే అంట 400 ఎకరాలు ఉన్నట్టట. నాకు తెలియకడుగుతాను, ఒక రైతు వచ్చాడు. రైతు వచ్చి నా దగ్గరకు వచ్చేసి, బాబు నాకు ఇంకా రైతు భరోసా పడలేదు బాబు అన్నాడు అనుకో. నీకెంతమంది పిల్లలు ఉన్నారు?
నలుగురు ఉన్నారండి అయ్యా. ఎవరంటే ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. అంటే అబ్బాయి కావాలని చెప్పేసి ముగ్గురు ఆడపిల్లల తర్వాత అబ్బాయి వరకు వెయిట్ చేశాను. నలుగురు ఉన్నారు. నలుగురు ఉంటే 400 ఎకరాలు ఉన్నట్టే కదా, నీకెందుకు రైతు భరోసా ఇస్తాను? నువ్వు 400 ఎకరాల ఆసామివి, నీకెందుకు రైతు భరోసా ఇస్తాను? ఇంకొకరు వచ్చారు, ఏమని, బాబు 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 మాకు ఏది మహిళా శక్తి ఏదో పదం ఉంది కదా, 18,000 వస్తుందని అన్నారు కదా, ఇంకా రాలేదు బాబు అని అడిగారు. అడిగితే నీకెంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలా అంటే ఒక ఆడదై ఒక ఇద్దరు అబ్బాయిలు అని అనుకుందాం. నీకు ముగ్గురు ఉన్నారు అంటే 300 ఎకరాలు ఉన్నట్టు కదా, నీకెందుకు ఇవ్వాలి? అందుకే నీకు ఇవ్వట్లేదు. పోనీ ఇంకొకడు వచ్చాడు, వాడికి ఒక్కలే ఉన్నారు పిల్లడు. ఒక్కలే ఉన్నారా? అయితే నీకేం కావాలి అంటే అమ్మఒడి ఇంకా రాలేదయ్యా, అమ్మఒడి మీరు వేయట్లేదయ్యా, ఆ అమ్మఒడి వేస్తే బాగుండేది. నీకు 100 ఎకరాలు ఉన్నట్టు, ఒక పిల్లడు ఉన్నాడు కదా, 100 ఎకరాలు ఉన్నట్టు, నీకెందుకు ఇవ్వాలి? ఇది బాబుగారి లాజిక్. బాబుగారు అడిగే ప్రశ్న ఇలాగే ఉంటుంది. ఈ లాజిక్కే మెయింటైన్ చేస్తున్నాడు ఆయన. మీరు అందరూ వందల ఎకరాలు ఉన్నాయి మీకు అని విజన్ చూపిస్తాడు అన్నమాట. చక్కని విజన్ చూపిస్తాడు. జనానికి కావాల్సింది ఏంటి? విజనే కావాలి. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పే వాళ్ళే కావాలి. అంతే తప్ప ప్రతి కుటుంబాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో అప్పులు ఎంత, వాళ్ళ కుటుంబానికి అప్పులు తీర్చుకునే స్తోమత మనం ఇస్తే వాళ్ళే కదా ఆర్థికంగా ఎదుగుతారు. వాళ్ళందరూ ఆర్థికంగా ఎదిగితే రాష్ట్రం ఆటోమేటిక్గా ఎదుగుతుంది కదా. వాళ్ళు ఎప్పుడైతే ఇప్పుడు ఒక కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోగల శక్తిని ఇచ్చామనుకోండి, ఒక చిన్న కుటుంబం ఉంది, వారికి ఇంకొక ఇద్దరిని పోషించగల శక్తి వాళ్ళకి డెవలప్ అయ్యేలాగా వాళ్ళని పెంచామనుకోండి, వాళ్ళు ఇంకొక ఇద్దరిని అదనంగా కంటారు. నువ్వు చెప్పక్కర్లా, నువ్వు దాని గురించి ప్రత్యేకించి మోటివేషన్ చేసి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి మరి ఎంకరేజ్ చేసి చప్పట్లు కొట్టి చేయండి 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 అని చెప్పాల్సిన పనిలా అనే విశ్లేషణ మీరు ఇచ్చేయక్కర్లా, ఎంకరేజ్ చేయక్కర్లా. ఇంకొక ఇద్దరిని వాళ్ళే ఆటోమేటిక్గా కంటారు. వాళ్ళకి ఆర్థిక స్వావలంబన చేకూరిస్తే, వారు ఆర్థికంగా ఎదగడానికి మేము ట్రై చేస్తే, అదే jagan mohan reddy గారు ఇచ్చింది గతంలో. jagan mohan reddy గారు ఇలా చెప్పుకోరు, ఇలాంటివి చెప్పుకోరు, పోచికోలు కబుర్లు అంటారు దీన్ని. మరి ఆ పదం మరి ఇంకా దానికి పదార్థాలు ఏమైనా ఉన్నాయో నాకు తెలియదు, కానీ పోచికోలు కబుర్లే అంటారు చాలామంది చెప్పుకునేది. ఇలాంటివి చెప్పేది మీకు మాత్రమే సాధ్యం. అవి ఎప్పుడైనా సరే అక్కడ ప్రతి గ్రామంలో, ఇప్పుడు మా విలేజ్కి రండి, మా విలేజ్కి వస్తే ఎదురుగా jagan mohan reddy గారు ఇచ్చిన ఇల్లు చూపిస్తా, chandrababu naidu గారు ఇచ్చిన ఇల్లు చూపించమనండి. jagan mohan reddy గారి వల్ల కట్టిన రైతు భరోసా కేంద్రం చూపిస్తా, సచివాలయం చూపిస్తా. chandrababu naidu గారు ఏం నిర్మించారో చూపించమనండి. jagan mohan reddy గారు ఇచ్చిన ఏదైనా మంచినీటి వసతులు ఇలాంటివి చూపిస్తా, chandrababu naidu గారు ఇచ్చినవి చూపించమనండి. మా మండలం మొత్తం మీద chandrababu naidu గారు హయాంలో నిర్మించిన రోడ్లన్నీ, jagan గారి హయాంలో నిర్మించిన రోడ్లన్నీ నేను చూపిస్తా, రండి.
Jaganmohan Reddy గారు రాష్ట్రంలో తీసుకుంటే పోర్టులు ఎన్ని చేశారు, ఇవన్నీ చూపిస్తాం. అభివృద్ధి ఏ విధంగా సాధించాలంటే ఇలాంటి పోచుకోలు కబుర్లా కాలక్షేపం చేయడానికి పోలవరం ఏం చేస్తున్నారు అంటే ఓ వచ్చేస్తుంది, 12,000 కోట్లు వచ్చేస్తున్నాయి, రెడీగా ఉన్నాయి, మొత్తం ఇంటి దగ్గర పెట్టి ఉంచాము, తర్వాత వచ్చి కడతాము, పని ఎప్పుడు ప్రారంభిస్తారంటే చేద్దాం చేద్దాం కొంచెం టైం ఉంది. ఇవన్నీ ఇంకా రైతులు మొత్తం వీళ్ళకి ఇవ్వాల్సినవన్నీ నిధులన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టాలి కదా. అమ్మఒడి ఎగ్గొట్టేశాం, మహిళా నిధి ఎగ్గొట్టేశాం, రైతు భరోసా ఎగ్గొట్టేశాం, వీటన్నిటి తాలూకు డబ్బులు అన్నీ పోగేసి పోలవరంకి పెడతారు. అది కూడా అనుకున్నంత ఎత్తు కాకుండా ఎత్తు తగ్గించి పెడతారు. ఆ ఎత్తు తగ్గించి పెట్టడం వల్ల అది మన విజనరీ. ఎందుకంటే పక్క రాష్ట్రాలకు ఉపయోగపడాలి కానీ మనకు కాదు, మన రాష్ట్రానికి కాదు. ఇది విజనరీ. చేసే పని చిత్తశుద్ధితో చేయాలి తప్ప ఎంతసేపు పబ్లిసిటీ కోసం చేస్తే ఇలాగే ఏడుస్తాయి. నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు. మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది సంతానం గురించి నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. జనానికి అవేర్నెస్ ఉంటుంది. ఎప్పుడైతే జనాభా మొత్తం నువ్వు అనుకున్నట్టుగా సంపద పెరిగిపోయింది, సంపద బాగా పెరిగిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేటప్పుడు వాళ్ళే అనాథ పిల్లల్ని దత్తత తీసుకోవడమైనా చేస్తారు, లేదంటే వాళ్ళు పిల్లల్ని కనడమైనా చేస్తారు. నువ్వు చెప్పాల్సిన పనిలా. ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ చేయాల్సింది ఏంటంటే ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటిని, ప్రతి పేదవారిని, పేదవారి జీవన విధానాన్ని పెంచేటట్టుగా చేసుకోవాలి. పరిశ్రమలు అన్నాం, ఏమి ఎక్కడొచ్చాయి? Jagan mohan reddy గారి కాలంలో వచ్చినవి ఏంటి? మొన్నటికి మొన్న pawan kalyan గారే గ్రీన్ కో లాంటిది ఒకటి మొత్తం బయటకు చెప్పారు. అలా బయటకు చెప్పడం వల్ల ఇప్పుడు అది ఎస్టాబ్లిష్ అయింది. Jagan mohan reddy గారు చెప్పుకోనివి ఎన్ని ఉన్నాయి? ఖచ్చితంగా అవన్నీ చెప్తే ఎంత ఎంత అవుతుంది? అప్పటికి ఇప్పటికి నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఎస్ Jagan mohan reddy గారి కంటే నేను ఇదిగో మరిన్ని ఎక్కువ కంపెనీలు ఇదిగో తీసుకొచ్చి చూపిస్తున్నాను, ల్యాండ్ అయ్యాయి, ఇదిగో పలానా దగ్గర పని ప్రారంభమైంది. ఇది Jagan mohan reddy గారు చెప్పడం వల్ల వచ్చింది కాదు, కేవలం నా విజనరీతో వచ్చింది. అలాగే ఇంకొకటి విజనరీ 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 అని చెప్పుకోవడానికి ఒకే ఒక్క కారణం చెప్పుకుంటాడు. ఎంతసేపు హైదరాబాద్లో హైదరాబాదు హైదరాబాద్, హైటెక్ సిటీ నేనే కట్టాను, హైటెక్ సిటీ నేనే కట్టాను. సిగ్గు శరం ఉన్నవాడైతే ఎవ్వడు ఇలా చెప్పుకోడు. రాష్ట్రం మొత్తం సమానంగా ప్రతి నగరాన్ని ఇదిగో నేను డెవలప్ చేశాను, ఈ నగరాలన్నీ డెవలప్ అవ్వడానికి నేనే కారణం అని చెప్పాలి. అంతే తప్ప పక్క రాష్ట్రంలో ఉన్న నగరాన్ని తీసుకొచ్చేసి ఇదిగో నేను చేసింది అది అని గొప్ప చెప్పుకోవడాన్ని దాన్ని విజనరీ అనరు. మూడు రాజధానులు అని చెప్పేసి Jagan mohan reddy గారు ఏదైతే చెప్పారో అది దాన్ని విజనరీ అంటారు. కాకపోతే మూడు రాజధానులు అనే పదం వాడడంతో వీళ్ళందరూ కూడా మన ఎర్రి జనాలు ఉన్నారు కదా, గొర్రె జనాలు, నిజానికి అనకూడదు కానీ అనక తప్పదు, గొర్రె జనాలు. ఈ గొర్రె జనాలకి మూడు రాజధానులు నిర్మించడం గురించి ఎప్పుడైతే సెటైర్లు వచ్చేసాయో, మూడు రాజధానులు అంటే మూడు అసెంబ్లీలు, మూడు కోర్టులు, మూడు ఇంకోటి ఇంకోటి అన్ని మూడేసే కడతారు అనే పిచ్చి ప్రలోభాల్లోకి వెళ్ళిపోయారు, ఎటకారం చేయడానికి వెళ్ళారు. కానీ అదే విషయాన్ని, అదే మూడు రాజధానుల అంశాన్ని chandrababu naidu గారు ఏం చెప్తారు? నేను విశాఖను ఆర్థిక రాజధాని చేస్తాను, కర్నూలుని న్యాయ రాజధానిగా ఉంటుంది, Jaganmohan Reddy గారు చెప్పింది ఇదే కదా, నేను దాన్నే కంటిన్యూ చేస్తానని చెప్పడు, చెప్పుకునే ధైర్యం చేయడు. అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అని మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఒప్పుకోం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే దాన్ని మనం ట్రోల్ చేయాలి, ఎటకరం చేయాలి. అదే chandrababu naidu చెప్తే విజనరీ, దానికి ఒక పేరు పెట్టాలి, విజనరీ కదా. ఆయన సొంతంగా ఆలోచించింది ఏదైనా ఉందా అంటే పోనీ ఇప్పటి వరకు ఉన్న ప్రాజెక్టుల్లో ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఎస్ ఈ ప్రాజెక్టు కేవలం chandrababu naidu గారు ఆలోచనతోనే వచ్చింది అని చెప్పనండి. రాజశేఖర్ రెడ్డి గారు రాకముందు, నేను 1కి 100 సార్లు చెప్తా, రాజశేఖర్ రెడ్డి రాకముందు కనీసం ఒక ముఖ్యమంత్రి 5 సార్లు 3 సార్లు పరిపాలించిన ముఖ్యమంత్రులు కూడా చేయలేనివి రాజశేఖర్ రెడ్డి గారు ఆలోచించారు. రాజశేఖర్ రెడ్డి గారు అనగానే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఫీజు రీయింబర్స్మెంట్ గుర్తొస్తుంది, ఉచిత విద్యుత్ గుర్తొస్తుంది, మహిళలకు పావలా వడ్డీ రుణాలు గుర్తొస్తాయి. ఇలా ప్రతిదీ కూడా డిఫరెంట్గా ఆయన చేసి చూపించాడు. దాన్ని విజనరీ అంటారు. అంతే తప్ప సొల్లు కబుర్లు చెప్పడాన్ని, పోచుకోలు కబుర్లతో కాలక్షేపం చేయడాన్ని, ఇలా ఏది సంతానాన్ని మీరు ఇద్దరు వేసుకనండి ముగ్గురు వేసుకనండి అని చెప్పేసి ఆయన చెప్తేనే కనేవాళ్ళు రాష్ట్రంలో ఉన్నట్టు, రాష్ట్రంలో ఇంకెవ్వరు కూడాను ఆయన చెప్పకపోతే కాపురాలు చేయనట్టు, ఆయన చెబితేనే కాపురాలు చేస్తున్నట్టు, ఆయన చెప్తేనే ఒక్కరిని కన్నట్టు, ముగ్గురిని కన్నట్టు, ఇద్దరిని కన్నట్టు, ఇలాంటి బిల్డప్లు, ఇలాంటి చెత్త బిల్డప్లు ఇవ్వడానికి మాత్రమే ఈయన పనికొస్తాడు. రాష్ట్రానికి ఉపయోగపడే టాపిక్లు మాట్లాడండి. ఆల్రెడీ చాలా రోజులు బట్టి మీరు మాట్లాడుతున్నా కూడా మేము ఇంతవరకు ఈ విషయంలో మేము కదపలా. కానీ ఈ రోజుకి కూడా ఇంకా మేము మాట్లాడకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. జనానికి అవగాహన కల్పించకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. నిజానికి ఒక్కసారి ఆలోచించండి, జనం కూడా ఒకసారి ఆలోచించండి. రాష్ట్రం కనుక ఒకవేళ జనాభా తగ్గింది అనుకుందాం, అది మంచే జరుగుతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. జనాభాని పెంచడం అనేది అతి పెద్ద కష్టమైన పని ఏం కాదు. అంటే chandrababu naidu గారికి కష్టం కావచ్చు, లోకేష్ గారికి కష్టం కావచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఒక్కొక్కరే ఉన్నారు ప్రజెంట్ కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇంకా జనాభాని పెంచడం అనేది వాళ్ళ వల్ల సాధ్యం కాకపోవచ్చు. కానీ ఈ రాబోయే తరం మాత్రం మీరు చెబితేనే పెంచాల్సిన అవసరం లేదు. వారందరూ ఆర్థికంగా ఎదుగుతారు. ఎదిగిన తర్వాత ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురిని అంటే 10 మందిని కనమన్నా కంటారు. మొత్తం పంది పిల్లల్ని కన్నట్టుగా కొందరు కన్నారు కదా, ఆ విధంగా కూడా కనమన్నా కూడా కంటారు, ఖచ్చితంగా కంటారు. అంతలా కనడానికి మనకి కుటుంబ నియంత్రణ పాటించకపోతే చాలు. అనవసరమైన ఇవన్నీ పెడతారు కదా, ఆ కండిషన్లు తీసేసి అమెరికాలో ఉండే కండిషన్లు ఇక్కడ మనకు అప్లై చేస్తే చాలు, సరిపోద్ది. విచ్చలవిడి శృంగారం అనేది ఒక్కటి అలవాటు చేసేస్తారు, అప్పుడు అది చాలు. ఇంకా పెంచడానికి, జనాభాని పెంచడానికి కనేసి పడేయడమే కదా, ఏమైపోయింది? దాని గురించి మీరు ఓ తెగ అంతమంది మీ ఎవరు మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూర్చొని ముందర ల్యాప్టాప్లు పెట్టుకొని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పనిలా. ఓకేనా? Thank you so much friends. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అలాగే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.